కార్తీక మాసం. ఈ కార్తీక మాసం పరమం పవిత్రం. నా కార్తీక సమో మాస అని చెప్తుంది మనకి శాస్త్రం. కార్తీక మాసం శివకేశవులు ఇద్దరికీ ఇష్టమైన మాసం. కార్తీక మాసంలో శివతత్వం గురించి మనం తెలుసుకుందాము. అలాగే ఈ కార్తీక మాసంలో ఏం చేయడం వల్ల శివ యొక్క పరిపూర్తి కృపా కటాక్షాల్ని మనం పొందగలుగుతాము, అలాగే ఆ కేశవుడి యొక్క పరిపూర్తి కృపా కటాక్షాల్ని మనం పొందగలుగుతామో ఒక్కసారి మనం ఇప్పుడు ఒక్కసారి ఒక చిన్న గ్లాన్స్ వేద్దాం ఈ విషయాల మీద. కార్తీక మాసం పరమశివుడికి ఇష్టమైన మాసం. పరమశివుడు మహాదేవుల్లో ఒక మ్యాజిక్ ఉంటుందండి. ఇది శివభక్తులందరికీ తెలిసినదే, ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. కానీ భగవద్లీలలు చెప్పుకుంటున్న కొద్దీ ఆ మాధుర్యం మనలో మన మనలో ఉన్న జీవశక్తిని పెంపొందిస్తూ పెంపొందిస్తుంది డెఫినెట్గా. పరమశివుల్లో ఒక మ్యాజిక్ ఏంటంటే, ఒక్కసారి మనము కనుక పరమశివుడు పంచన చేరితే ఇంకా ఆయన మ్యాజిక్ నుంచి మనం బయటికి రావడం చాలా కష్టం అండి. అంటే ఎలా ఉంటుందంటే, మనం కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా ఏం చేసినా శివుడే మన మదిలో మెదులుతారు. శివధ్యానం నుంచి బయటికి రావడం చాలా అంటే చాలా కష్టం. ఎంత మనం శివధ్యానంలోకి వెళ్ళిపోతామంటే, ఇది అనుష్ఠాన పరులకి బాగా తెలుస్తుంది, శివుణ్ణి బాగా అనుష్ఠించే వాళ్ళకి బాగా తెలుస్తుంది. నా రుద్ర రుద్రమర్చేత అని చెప్తుంది. అందుకే చెప్తుంది, ఎందుకంటే రుద్రుణ్ణి మనం ఆరాధించాలంటే ముందు మనలో రుద్రుణ్ణి ఆవాహన చేసుకొని మనం ఆరాధించాలి. అంతటి పరమ కృపాలువు భోళాశంకరుడు. పరమశివుణ్ణి మనం ఒకసారి ధ్యానించడం మొదలు పెడుతూ ఉంటే, ఒక మూడు రోజుల తర్వాత ఒక పదకొండు రోజులు కంటిన్యూగా ధ్యానిస్తూ ఉంటే ఇంకా అదొక మ్యాజిక్. ఆయన దగ్గర అతుక్కుపోతాం. మన ఆత్మ, మన శరీరం, ఆయన స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణదేహం అన్నీ ఆయన దగ్గరే ఉంటాయి. బయటికి రావడం చాలా అంటే మనకి అంత మంచి మ్యాజిక్ మనకి జరుగుతుంది. ఆయన ఇంకా బోళాశంకరుడు. ఇప్పుడు ఏదైనా ఒక విషయానికి మనం బాధపడుతూ పరమశివుడి దగ్గరికి వెళ్ళి అడిగితే ఇంకా పర్మనెంట్గా ఆ బాధను తీసేస్తాడు ఆయన. ఖచ్చితంగా పర్మనెంట్గా ఒక్క విషయాన్ని అడగడానికి వెళ్తే ఇంకా అసలు ఆ బాధ మనం జీవితకాలం చూడడానికే వీలు లేకుండా, అవంటే మన అర్హ అనర్హుల్ని చేస్తారు. ఒక బాధతోటి మనము శివ అని ఆయన దగ్గరికి వెళ్ళి మనం అడిగామంటే ఇంకా ఆ బాధని మన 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 నుంచి పర్మనెంట్గా దూరం చేస్తాడు. అందుకే ఆయన్ని లయకర్త అని అంటారు. మనల్ని ప్రతిరోజు తాత్కాలికంగా లయం చేసేది ఆయనే. అందుకే కదా మనం రాత్రిపూట పడుకునేది. నాకైతే రాత్రిపూట పడుకునేప్పుడు అమ్మవారి ఒళ్ళోనో నాన్న ఒళ్ళో అంటే పరమశివుడు ఒళ్ళో అలా పడుకున్నట్టు అనిపిస్తుంది. లయకర్త కదా ఆయన, అలా అనిపిస్తున్నా. ఇప్పుడు మీ మీకు ఇది ఎలా పర్మనెంట్గా ఎందుకు తీసేస్తాడు? లైఫ్ అంటే సమస్యలు రావా? ఇప్పుడు ఒక సమస్య నుంచి వెళ్తే ఆయన పర్మనెంట్గా ఎలా తీస్తారంటే, నేను దీనికి లైవ్ ఎగ్జాంపుల్స్ చెప్తాను, తర్వాత మీరు నిర్ణయించుకోండి. మార్కండేయుడు వృత్తాంతం మనం చూద్దాం. ఆయన తల్లిదండ్రులకి బాధ కలగకూడదని ఆయన ఆయుర్దాయాన్ని అడిగాడు. ఎంతవరకు వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నంత వరకు ఈ బిడ్డడు ఆయుర్దాయం అంటే చాలానే కదా అక్కడ అర్థము. కానీ ఆయన ఏం చేశాడు, పరమశివుడు ఆయన చిరంజీవినే చేసేసేసాడు. భక్త కన్నప్ప బోళాశంకరుడు అనడానికి నిజంగా భక్త కన్నప్ప వృత్తాంతమే మనకి నిదర్శనమేమో అనిపిస్తుంది. ఆయన ఎంత అజ్ఞానంతో ఉండి నోటితో నీళ్లు పోసిన శివలింగం మీద ఆయన అది అభిషేకంగానే భావించారు. అరే ఎంగిలి నీళ్ళు నా మీద పోస్తున్నారని శివయ్య అనుకోలేదు. ఆయన ఎంగిలి చేసి పెట్టింది పెట్టిన మాంసాహారం, ఆయన తినే మాంసాహారం పెట్టినా కూడా ఆయన స్వీకరించాడు. అందుకే దూర్జటి కూడా ఆయన్ని చిన్నగా ఎత్తి పొడుపు కూడా పెట్టాడు. మేము నీకు ప్రసాదం పెట్టలేదన్నా కన్నప్ప ఇచ్చిన మాంసాహారాన్ని స్వీకరించామని చెప్పి చిన్నగా ఒక చమత్కారంగా ఆయన కవి హృదయాన్ని అక్కడ మనకి చెప్పడం మనకి దూర్జటి దాంట్లో తెలుస్తుంది. అంటే ఎంత బోళశంకరుడు అంటే అలా కన్నప్ప ఇచ్చినది ఆయన తీసుకుని కన్నప్పకి ఆయన ఏం కోరికలు లేవు కాబట్టి ఆయనకి ఇంకా కైవల్యాన్నే ప్రసాదించాడు. సరే, మనకు అక్కడ అర్జునుడు కన్నప్ప కారణ జన్మడు, అర్జునుడే కన్నప్ప, కన్నప్ప అర్జునుడు అంశాన్ని మనకి తెలుసు. కానీ కన్నప్ప నిర్వికార భక్తితోటి చేశాడు. ఆయనకి ఏ కోరికలు లేకుండా చేస్తున్నాడు కాబట్టి ఆయనకి ఏకంగా మోక్షాన్నే కటాక్షించేసేస్తాడు. ఏ కోరికలు లేకపోతే మోక్షాన్ని ప్రసాదిస్తాడు. రావణాసురుడు అసురుడు అయితే కావచ్చు కాక ఆయన అడిగితే ఆయన ఆత్మలింగాన్ని ఎవరండి ఇచ్చేది? ఆయన ఆయన సమర్పించేసుకున్నాడు. అలాగా ఆత్మలింగాన్ని ఇచ్చాడు. సరే, దాన్ని రావణుడు నిలుపుకోలేకపోయారు. దానికి అనేక అనేక కారణాలు ఉంటాయి. ఎందుకంటే అసురుల దగ్గర ఎక్కువ శక్తి ఉండకూడదు, అది లోక కంటకం అవుతుంది. సురుల దగ్గర శక్తి ఉంటే అది లోక కళ్యాణానికి ఉపయోగపడుతుంది. అసురులకు ఉండే దైత్యులకు ఉండే శక్తి లోక నాశనానికి ఉపయోగపడుతుంది కాబట్టి అక్కడ ఆయనకు అది దక్కలేదు. కుబేరుడు కుబేరుడు పరమశివుడిని ఉపాసించాడు. ఆయనకి ఉపాసించడం వల్ల ఆయన్ని లక్ష్మీదేవికి బ్రాండ్ అంబాసిడర్నే చేసేసాడు. ఆయన ఇంకెంత ఐశ్వర్యాన్ని ఇచ్చాడంటే, ఏదో చెప్తున్నాను కదా, లక్ష్మీ అమ్మవారికి బ్రాండ్ అంబాసిడర్నే చేసేసాడు. అంటే ఇవన్నీ ఉదాహరణలు, లైవ్ ఎగ్జాంపుల్. మనకి ఏదైనా ఒక బాధ ఉంది అంటే శివయ్య దగ్గరికి వెళ్ళి అది చెప్తే అది ఇంకా మనకి పర్మనెంట్గా లేకుండా చేసేస్తాడండి. అది కొంచెం స్టార్టింగ్లో కూడా మన జన్మజాతకం సపోర్టింగ్గా లేకపోతే కొన్ని ఇబ్బందులు పడిన తర్వాతే మనం ఆ పరిస్థితుల నుంచి బయటకు వచ్చేస్తాం పర్మనెంట్గా. అంటే తాత్కాలికంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు. ఇప్పుడు మార్కండేయుడికి కూడా ఆయన పూర్ పరిపూర్ణ ఆయుధాన్ని కటాక్షించడానికి ముందు యమధర్మరాజు భయానికి ఆయన లోనయ్యాడు కదా. సో ఇప్పుడు రావణాసురుడు కూడా ఆయన పే ఆయన ఆత్మలింగాన్ని తెచ్చుకోవడానికి చాలా కష్టపడ్డాడు కదా. ఇలా కొంచెం ఉండొచ్చు, టెస్టింగ్స్ కొంచెం ఉంటాయి. కానీ ఆ టెస్టింగ్స్కి మనం నిలబడితే పరిపూర్తిగా ఆయన మొత్తం తీసేస్తాడు. మరియు ఇంకోటి ఏంటంటే పరమశివుడి దగ్గరికి మనం ఒక్కసారి కనెక్ట్ అయ్యామంటే అందులోంచి బయటికి అదొక అంటే ఒక అమృతం అంతే. ఇన్క్రెడిబుల్ అండి. కొన్ని మనము మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేము అంతే. చాలామందికి ఇదే అంటే ఇప్పుడు నేను చెప్పే మాటలు చాలామందికి కనెక్ట్ అవుతాయి. ఎందుకంటే సనాతన ధర్మం అనే గొడుగులో ఉన్న మనం అందరం కూడా భగవంతుడిని ఆశ్రయించుకొని ఉన్న వాళ్ళమే. సో మీలో ఎవరైనా పరమశివుడిని ఆరాధిస్తుంటే మీకు ఈ విషయం తెలుస్తుంది. అందుకేనేమో పరమశివుడి గురించి తత్వాలు రాశారు అని అనిపిస్తుంది. అంటే తత్వాలు వాళ్ళు ఎంత అనుభవించి రాశారో అని అనిపిస్తుంది. ఆ తత్వాల్ని మంగళంపల్లి బాలమురళి పూజ్య గురువులు మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు ఎంత చక్కగా ఆలాపించారంటే, నేను విడచి ఉండలేనయా కైలాసవాస, నిన్ను విడచి ఉండలేనయా కైలాసవాస, నిన్ను విడచి ఉండలేనయా మహదేవ శంభో, నిన్ను విడచి ఉండలేనయా మాలింగమూర్తి శివ మహాదేవ శంకర నీవే తోడు నీడమాకు, కావుమయ్య శరణు శరణు దేవదేవ సాంబ శివ, నిన్ను విడచి ఉండలేనయా. వాళ్ళు ఎంత అనుభవించి శివతత్వాన్ని అలాగా ప్రజెంట్ చేశారో ఒక్కసారి శివభక్తిలోకి వెళ్తే అర్థమవుతుంది. శివధ్యానంలోకి మనం వెళ్తే మనకి విషయం అర్థమవుతుంది. ఆయన్ని వదిలి ఒక్క క్షణం కూడా మనం ఉండలేము. ఎప్పుడైనా మనకి భాగవతంలో కూడా ఉన్న విషయము, శ్రీమద్ భాగవతంలో అంటే కృష్ణ కథల్లో ఉన్న విషయం కూడా, మనకున్న మామూలుగా అయితే రాగద్వేషాలకు అతీతంగా ఉండాలని మనకి ఏ శాస్త్రమైనా చెప్తుంది. కానీ లౌకికంగా రాగం పనికిరాదు. ఓకే, అన్నీ మనకు కావాలి కానీ ఏది మనకొద్దు అన్నట్లే ఉండాలి. కానీ పారమార్థికంగా రాగం పెట్టుకుంటే, మోహం పెట్టుకుంటే, ఏదైనా కామం, భగవంతుడి కటాక్షాన్ని మనం పొందాలనే కామం, భగవంతుడితోటి మనం అనురాగం పెట్టుకుంటే అది ఎప్పుడు మనకి అతి భగవంతుడి విషయంలో అతి ఉండాలి, మన భక్తి విషయంలో అతి ఉండాలి. అందుకే శివుడి అతిరుద్రయాగం అని చెప్తాము. శివుడి విషయంలో చాలా విషయాల్లో అతిరుద్రయాగము ఇలా మనం వింటూ ఉంటాం. సో భగవంతుడి విషయం వరకు ఇది పెట్టుకోవడం మనకి మన జీవుడు ధన్యత్వాన్ని పొందడానికి చాలా చాలా చక్కగా ఉపకరిస్తుంది. ఈ కార్తీక మాసము చాలా మంచి శుభాంశాలు. గోచారంలో ఉన్న గ్రహస్థితుల రీత్యా కూడా చెప్తున్న విషయము, గురు భగవానుడు అతిచారంలో ఉన్నాడు. ఆయన ఉచ్చ స్థానంలో అతిచారంలో ఉండడం వల్ల అసలు మనకి నవగ్రహాల్లో శివుణ్ణి సూచించాలంటే గురు భగవానుడినే సూచిస్తాడు. సాక్షాత్ అంటే శివుడు ఈ రాశిలో ఉన్నాడంటే శివుడు ఉన్నాడనే చెప్తాం. లక్ష్మీ అమ్మవారు అంటే శుక్రుడు ఈ రాశిలో ఉన్నాడంటే అంటే గ్రహాలు ఒక ఒక తపస్సుగా భావించేవాళ్ళు. చాలామంది జ్యోతిషాన్ని తపస్సుగానే భావిస్తారు. భావించే వాళ్ళు గ్రహాల్ని దేవతలుగా భావిస్తారు. సో గురుడు అంటే శివుడే, సాక్షాత్ శివుడే. అలాంటి ఆయన అతిచారంలో ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల ఈ సమయంలో కార్తీక పురాణం చదువుకుంటే చదువుకోండి, చాలా మంచిది. శివ మహాపురాణాన్ని చదవండి. చాలా అంటే చాలా అత్యద్భుతమైన మనశ్శాంతిని అసలు ఫలితాలు ఆశించకుండానే మనం చేయాలి. కానీ ఇప్పుడు మన సంకల్పంలో కూడా కోరికలు ధర్మార్థ కామ మోక్షం అని చెప్పుకుంటాం కదా, చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధార్థం అని చెప్పి. సో గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నప్పుడు కోరికలు కోరడం కూడా తప్పు కాదు. సో మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికతోటి మీరు శివ మహాపురాణాన్ని చదవండి. లేదు ఇప్పుడు కొంతమందికి చదవడానికి రాకపోవచ్చు, లేదా చదవడానికి టైం కూడా అనుకూలంగా ఉండకపోవచ్చు. అప్పుడు మనకి పూజ్య గురువర్యులు శివ మహాపురాణం గురించి ప్రవచనాల రూపంలో మనకు అందించి ఉన్నారు. అవి వినడానికన్నా ప్రయత్నించండి కనీసం. ఇప్పుడు వాళ్ళని చూస్తే కాళ్ళు కడిగి తల మీద నీళ్ళు చల్లుకోవాలనిపిస్తుంది. వద్దిపర్తి పూజ్య గురువులు వద్దిపర్తి పద్మాకర్ గురువు గారు కావచ్చు, చాగంటి గురువు గారు కావచ్చు, షణ్ముఖ శర్మ గారు కావచ్చు, వీ వీళ్ళందరినీ చూస్తే, ఎందుకంటే వాళ్ళు మనం చూస్తే మనకి మనకే టైంని కేటాయించేశారండి. నిస్వార్థంగా టైంని మనకే కేటాయించేశారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే అసలు సాధకులు ఎక్కువగా మాట్లాడకూడదు. మనం ఇప్పుడు ఎక్కువగా మనం మాట్లాడుతూ ఉంటే మన శ్వాసను కన్జ్యూమ్ చేయడం వల్ల ఆయువు కూడా మన శ్వాసను బట్టే మనకు ఆయువు ఉంటుంది. అందుకే జ్ఞానులు ఎక్కువగా మౌనం అంటే ఆయుర్దాయం కోసం కాదు, భగవంతుని ఉపాసించడం కోసం. శరీరం అనే పరికరాన్ని ఇచ్చారు కాబట్టి భగవంతుని ఉపాసించడం కోసం ఉంటారు. కానీ వీళ్ళు లోక కళ్యాణం కోసం అన్నిటినీ పణంగా పెట్టి వాళ్ళు ముక్కు మూసుకొని తపస్సు చేయలేక, కానీ అలా కాదు, చాలామందిని భక్తి మార్గంలో నడపాలి, చాలామందిని దైవ మార్గంలో నడపాలి అని చెప్పి ఒక కంకణాన్ని కట్టుకొని, భగవంతుడిచ్చిన కంకణాన్ని కట్టుకొని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఒక మనకి అంటే అవి వినాలండి, మనం వినాలి. భగవ వాళ్ళు చెప్పింది సాక్షాత్తు భగవత్ స్వరూపులు వాళ్ళు. ఇప్పుడు పూజ్య గురువులు చిన్నజీయర్ స్వామి వారు కావచ్చు, అలాగే సచ్చిదానంద గణపతి గారు కావచ్చు, ఇలా పూజ్య గురువులు ఎంతోమంది మనకి ఎన్నో ఎన్నో విశేషాలని అందించి ఉన్నారు. అవన్నీ కూడా వినాలి. ఇప్పుడు కొంతమంది మహాలు కొంతమంది ముఖారవిందం చూస్తే పంచమహాపాతకాలు తొలగిపోతాయి అంటారు. సో ధర్మానికి పట్టుకొమ్మలు వీళ్ళందరూ కూడా. ఇంకా ఎంతోమంది ఉన్నారు, నేను అంటే టైం సరిపోవట్లేదు కాబట్టి నేను చెప్పట్లేదు అందరి పేర్లు. వీళ్ళందరూ కూడా ధర్మానికి పట్టుకొమ్మలు. వీళ్ళ మార్గంలో మనం నడిస్తే చాలు, మన జీవితాన్ని మనం జీవన్ముక్తుల్ని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, శివ మహాపురాణాన్ని చదవగలిగితే చాలా మంచిది, చదవండి. లేదా శ్రవణం, కలియుగంలో శ్రవణం వల్ల కూడా ముక్తిని పొందవచ్చు. ఇది మనకి శాస్త్రాల్లో ఉన్న విషయమే. వాళ్ళు ఎంతో టైం వెచ్చించి మన కోసం వాళ్ళ అనుష్ఠానాన్ని కూడా, అంటే వాళ్ళు దీన్ని మనందరినీ భక్తి మార్గంలో మానవ సేవ మాధవ సేవ మాధవ సేవగా వాళ్ళు భావించి ఇదంతా చేస్తూ ఉన్నారు. అది విన్నా సరే చాలా మంచి ఫలితాలు చూస్తారు. ఈ ఇప్పుడు అస్సలు మిస్ చేసుకోకండి ఆత్మీయ బంధువులారా. ఈ గురు భగవానుడు ఉచ్చ స్థానంలో ఉన్నాడు. ఇది చాలా ట్రెమెండస్ టైం, అనుకూలంగా ఉండే టైం. ఎవరైనా చదవ ఇప్పుడు వీడప్పుడు మనం చేయాలనుకున్నా కొంతమందికి అవ్వకపోవచ్చు, ఏదో ఒక కారణంతో అవ్వదు. ఇప్పుడు చేయాలని మీరు సంకల్పించండి, ఖచ్చితంగా చేసే తీరుతారు. ఎందుకంటే గురు భగవానుడు ఉండి చేయిస్తున్నాడు. నాలుగవ స్థానం గోచారంలో నాలుగవ స్థానం కర్కాటక రాశి. నాలుగవ స్థానం అంటే మన ఇల్లు. సో మన ఇంట్లో ఆయన ఉండి మన చేత చేయించే మన చేత చేయించే శుభకార్యం ఇది అనుకోండి, ఒక మహత్కార్యం, ఒక దైవ కార్యం ఇది. డెఫినెట్గా ఇప్పుడు మొదలుకొని ఈ కార్తీక మాసంలో శివమహాపురాణాన్ని చదవండి లేదా వినడానికన్నా ప్రయత్నించండి. చాలా అంటే చాలా మంచి ఫలితాల్ని మనందరం కూడా పొందవచ్చు. చాతుర్మాసాలలో ఆఖరి మాసం ఈ కార్తీక మాసం. శివకేశవులు ఇద్దరికీ ఇష్టమైన ఈ మాసము. ప్రతి క్షణాన్ని కూడా ఇప్పుడు మనం గృహస్థాశ్రమ ధర్మంలో మనకి శరీరాన్ని భగవంతుడు ప్రసాదించిందే భక్తితోటి తరించడానికి. భక్తికి కలియుగంలో భక్తే ప్రధానం. భక్తి మనం కలిగి ఉంటే, కన్నప్ప కూడా భక్తితోటే ఆయన కైవల్యాన్ని పొందాడు. సో భక్తి ఇప్పుడు అది చూస్తే శివుడి యొక్క మ్యాజిక్ మనం చూస్తే, పరమశివుడు మహాదేవుడి యొక్క మ్యాజిక్ మనం చూస్తే, మీరు రోజు పరమశివుడిని ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఉంటే లోపల ఒక ఆర్తి వస్తుంది. ఎంత ఆర్తి వస్తుందంటే అనిపిస్తుంది మనకి. ఇందుకేనేమో రమణ మహర్షి అరుణాచలం వెళ్ళి అప్పా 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 అని చెప్పి శివలింగాన్ని ఆలింగనం చేసుకున్నారు అని అనిపిస్తుంది. సో వాళ్ళందరూ కూడా అవధూతలు, వాళ్ళది అబోవ్ లెవెల్ అనుకోండి. కానీ గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్న మనము మన దేహాన్ని ఒక దేవాలయంగా భావించాలి. అందువల్ల ఈ దేహాన్ని మనము చూడటానికి చక్కగా, అంటే మన ప్రెజెన్స్ నీట్గా మనం, అంటే అందరం నీట్గానే పెట్టుకుంటాము. సో చూ అవతల వాళ్ళు చూడగానే అబ్బా అంటే మనలో దైవత్వాన్ని అవతల వాళ్ళు చూడగలిగే విధంగా మనల్ని మనం పెట్టుకోవాలి. ఇది మనం చేస్తూ మన నిత్య దైనందిన జీవితంలో మన పనులు మనం చేస్తూ, ఆ పనులు చేయడం వరకే మనం ఇప్పుడు మనం ఒక ఆఫీస్కి వెళ్తాము, అక్కడ ఉద్యోగంలో కావాల్సిన పనులు చేస్తాం, ఇంటికి వచ్చాక ఇంకా అది పక్కన పెట్టేస్తాం. అంతేకాని ఉద్యోగమే జీవితం అన్నట్లు ఉన్నాం కదా. సో మన నిత్య దైనందిన జీవితంలో చేసే ఈ పనులన్నీ కూడా జస్ట్ ఉద్యోగం లాంటివే. కానీ మనకు అసలైనది భగవన్ నామ జపం, భగవన్ మంత్ర జపం. మంత్ర జపం అంటే పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైం, అంటే మనం స్నానం చేసి పొద్దున్నే ఉదయం లేదా సాయంత్రం స్నానం చేసి చేయాల్సింది మంత్రజపం. కానీ నామజపం అయితే రెండు ఇరవై నాలుగు గంటలు మనం చేసుకోవచ్చు. సర్వకాల సర్వావస్థల్లో కూడా నామజపం చేసుకోవడానికి తప్పే లేదు. సో ఈ కార్తీక మాసం మీరు ఆల్రెడీ ఏదైనా ఒక నామజపం ఎప్పుడు ఇప్పుడు అందుకే ఎక్కువగా జ్ఞా మాట్లాడకుండా కొంతమంది సైలెంట్గా ఎందుకుంటారంటే, అంటే జ్ఞానుల గురించి నేను చెప్తున్నాను, జ్ఞానులు ఏదైనా మాట్లాడితే భగవంతుడి గురించే మాట్లాడతారు, లేదా సైలెంట్గా ఉంటారు. ఆ సైలెంట్లో ఏమవుతుంది, వాళ్ళు భగవన్ నామజపం చేసుకుంటారు మనసులో. ఇంకొక స్టేజ్ వెళ్ళాక వాళ్ళు మాట్లాడుతూ ఉన్న లోపల హంస జపం జరుగుతూ ఉంటుంది. మనం మన శ్వాస ద్వారా హంస జపం జరుగుతూ ఉంటుంది కదా, మనకు ఉపనిషత్తులు అదే విషయం చెప్తుంది కదా. ఈ హంస జపం ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి ఆరోగ్యం బాగోకపోయి జపం చేసుకోలేకపోయినా, అంటే స్థూల దేహం జపం చేసుకోదు, కానీ సూక్ష్మదేహంలో జపం జరుగుతూనే ఉంటుంది. ఇది అనుష్ఠాన పరులకి ఈ విషయం అర్థమవుతుంది, అలాగే భగవద్ ఉపాసనా పరులకి కూడా ఈ విషయం అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇవన్నీ కూడా మాస్టర్ చేసే ఉంటారు డెఫినెట్గా. మనమందరం కూడా భగవంతుని చేరుకోవడానికే మనం ప్రయత్నించాలి. భక్తి సులువైన ఈ కలియుగంలో భక్తి, భగవద్భక్తి, నామజపం, శ్రవణం, కీర్తనం, ఈ నానావిధ నవవిధ భక్తి మార్గాల్లో మనం భగవంతుని నామజపము, అలాగే ఆయన లీలల్ని వినడము, ఇది చదవడము ముక్తికి మార్గాలు. సో మన నిత్య దైనందిన జీవితంలో మన బాధ్యతలు ఏవి విస్మరించకూడదు. ప్రతిదీ మనం చేయాలి, మన బాధ్యతలను మనం నిర్వహించాలి. కానీ ఆ బాధ్యతలను పట్టుకుని అక్కడే కూర్చోకుండా మన బాధ్యత ఈ ఈ రోజు వరకు మన బాధ్యత అయినప్పుడు ఇంకా మిగతా విషయాల్లో భగవంతుని చూసుకుంటూ, అలాగే మన బాధ్యతని నిర్వహిస్తూ కూడా భగవంతుని నామ జపం చేసుకుంటూ, ఏ ఇప్పుడు మనం గృహస్థాశ్రమ ధర్మంలో ఉండడం వల్ల దేన్ని నిరసించకూడదు. ఇప్పుడు నేను భక్తి మార్గంలో ఉన్నాను కదా అని చెప్పి ధనం వద్దని అనకూడదు, నిరసించకూడదు. మన ప్రయత్నం మనం చేయాలి, ఎందుకంటే కుటుంబం ఇబ్బంది పడుతుంది. సో అక్కడ మనం ధన ధనార్జన కోసం మన ప్రయత్నం మనం చేస్తూ భగవంతు నామజపం చేసుకుంటూ ఉండాలి. అలాగే దే నాకెవరు వద్దని కూడా అనుకోకూడదు. ఎంత ఎక్కడెక్కడ మన పాత్ర అవసరమో అక్కడక్కడ మన పాత్ర ఉంచాలి. ఆ తర్వాత మిగతా టైం అంటే ఇంకా మిగతా విషయాలు, ఈ లౌకిక విషయాల్లో ఇంకా దానికంటే మన పాత్ర అవసరం లేకుండా మనం ఇంకొకళ్ళకి ఇస్తున్నామంటే అది లౌకికమైన విషయాలకే ఉంటుంది. అక్కడ మళ్ళీ మన జీవాత్మని మనం పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. అలా కాకుండా ఎక్కడ మన పాత్ర అవసరమో అక్కడ వరకే మన పాత్ర ఇచ్చి తర్వాత రిమైనింగ్ టైం అంతా కూడా రిమైనింగ్ సమయాన్ని, కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అన్ని ధర్మాల్లోకెల్లా ఉత్తమమైన ధర్మం భగవంతుడిని ఆశ్రయించడమే. భగవంతుడిని ఆశ్రయించడం, భగవన్ నామ స్మరణం చేయడం వల్ల ఒక్కోసారి మనకి తెలియకుండా ఏమన్నా తప్పులు దొరికితే జరగచ్చు కాక, అది జరగకుండా భగవంతుడు మనల్ని కాపాడతాడు. ఎట్లాంటి దోషాలు మనతోటి కానీయకుండా భగవంతుడు మనల్ని కొమ్ము కాస్తాడు. ఇది భగవద్ సనాతన ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన విషయమే. కొంతమందికి తెలియని వాళ్ళకి ఈ విషయం ఇప్పుడు అవగతం అవుతుంది. సో ఈ విధంగా మనం భగవంతుడి ధ్యాసలో మనల్ని మనం పెట్టుకోవడం ఈ కార్తీక మాసం ఇది ఒక ఆస్ట్రాలజికల్ సజెషన్ అని కూడా అనుకోండి. ఒక గురు భగవానుడు ఉచ్చస్థానం అతిచారంలో ఉండడము, అందులో ఇప్పుడు శుక్రాచార్యుల వారు మూడో తారీఖు నుంచి అంటే అక్టోబర్ మూడు నుంచి ఆయన స్వక్షేత్రమైన తులారాశిలో కూడా వెళ్తున్నాడు. ఈ కార్తీక మాస మాసంలో ఆయన ఇప్పుడు ఇన్ని శుభాంశాలు కూడి ఉన్నాయి ఈ ఈ సంవత్సరం ఉన్న కార్తీక మాసం. మళ్ళీ గురు భగవానుడు కర్కాటక రాశిలోకి రావడానికి అంటే ఇప్పుడు మళ్ళీ కర్కాటక రాశిలోకి వస్తాడు నెక్స్ట్ ఇయర్. ఈ కర్కాటక రాశి ఈ అతిచారం మిథున కర్కాటక రాశిలో అతిచారము మళ్ళీ తర్వాత పన్నెండేళ్ల వరకు రాదు. ఇప్పుడు అయిపోతే ఆ సమయము చాలా విలువైనది. కాలాన్ని మనం పోయిన కాలాన్ని వెనక్కి తీసుకురాలేము. ఉన్న కాలాన్ని సద్వినియోగం చేసుకోవడమే మనం చేసే ప్రయత్నం. సో మనం ఉన్న కాలాన్ని సద్వినియోగం భగవన్ నామంతో సద్వినియోగం చేసుకుంటూ ఉంటే మన కాల పరిమితిని భగవంతుడు పెంచుతాడు. అంటే ఇంకా ఎక్కువ కాలం ఈ ఈ కాయంతో భగవంతుడిని ప్రార్థించే విధంగా భగవంతుడు మనల్ని కటాక్షిస్తాడు. సమయం వదులుకోకుండా శివమహాపురాణాన్ని చదవండి లేక వినడానికి ప్రయత్నించండి. అత్యద్భుతమైన ఫలితాలు. మీరు ఏదైనా కోరికతో చేయొచ్చు, ఆ కోరిక అవుతుంది. కోరిక లేకుండా నిష్కామంగా చేసేవాళ్ళు ఉంటారు, నిష్కామంగా అయినా చేయొచ్చు. బట్ మీరు ఎలా చేసినా నిష్కామంగా చేసినా మనకి ఏది మంచిదో ఆయన అది ఇస్తాడు. కోరికలతో చేస్తే డెఫినెట్గా ఆ కోరిక అయ్యే తీరుతుంది. ఇది భగవంతుడి యొక్క ప్రామిస్. భగవంతుడు ప్రామిస్ ఉందంటే డెఫినెట్గా తీరుతుంది. ఇప్పుడు గోచారంలో గురు భగవానుడు ఇస్తున్న ప్రామిస్, దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఇలా సద్వినియోగం చేసుకుంటూ మనమందరం జీవన్ముక్తులు అవ్వాలి అని చెప్పి నేను కూడా మన మనందరి తరఫున భగవంతుడిని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.